ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి నియోజకవర్గంలోని బోగోలు మండలం ముంగమూరు ఆదరణ కేంద్రంలో ఉంటున్న నిర్భాగ్యులై ఆదరణ కోల్పోయిన వారికి మీకోసం స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు దిలీప్ కుమార్ రాయపాటి ఆధ్వర్యంలో దుబాయ్లోని ప్రముఖ వ్యాపార దిగ్గజమైన కండే వెంకటేశ్వర్లు యాదవ్కి నైజీరియా దేశం యొక్క విశిష్ట అవార్డు అయినటువంటి హనరీ చీఫ్ అవార్డును ఇచ్చిన శుభ సందర్భంగా చికెన్ బిర్యానీ, విద్యార్థులకు బుక్స్ మరియు స్టేషనరీ పంపిణీ చేయడం జరిగింది.
నమస్కారం. ఈరోజు బోగోలు మండలం ముంగమూరు గ్రామంలో ఉన్నటువంటి ఆదరణ కేంద్రం, ఈ కేంద్రానికి వచ్చిన సందర్భం ఏంటంటే, మిత్రుడు మా శ్రేయోభిలాష అయినటువంటి ఈ కండే వెంకటేశ్వర్లు యాదవ్ గారికి ప్రతిష్టాత్మకమైనటువంటి అవార్డు నైజీరియా ప్రభుత్వం వారు ఇచ్చారు. సో అది చాలా గౌరవప్రదమైన అవార్డు కావున మేమందరం ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఈ నిర్భాగ్యులైనటువంటి పేదవారికి ఒక పూటైనా మనం ఆహారం అందించాలనే ఉద్దేశంతో కండే వెంకటేశ్వర్లు గారి మిత్ర బృందం అంతా ఇక్కడికి రావడం జరిగింది. సో ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకి కొన్ని స్టేషనరీ అంటే బుక్స్, పెన్సిల్స్, పెన్స్ వాళ్ళకి అవసరమైన కొన్ని అవి తీసుకురావడం, పండ్లు తీసుకురావడం జరిగింది. సో ఇక్కడ ముఖ్యంగా ఎక్కడెక్కడ సార్ మామూలుగా అవార్డు వచ్చింది కదా, మేము ఏదో పార్టీ చేసుకోవడం అట్లా అనేది కాకుండా మీకోసం స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఇక్కడికి వచ్చేసి వీళ్ళందరికీ ఆహారం ఇవ్వడంలో మాకు ఎంతో ఆనందం ఉంది కాబట్టి ఇక్కడికి రావడం జరిగింది. సో ఈ అవకాశం మాకు ఇచ్చినటువంటి ఈ ఆదరణ కేంద్రం యొక్క ఫౌండరు సింహాద్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మిత్ర బృందంలో ఉన్నటువంటి దాసు గారికి, ఆ తర్వాత మల్లికార్జును, మన రమేష్, అట్లానే శ్రీనివాసులు, మన బ్రహ్మన్న, ఇట్లా మేమందరం ఇక్కడికి రావడం చాలా సంతోషకరంగా ఉంది. మళ్ళీ మళ్ళీ మేము ఇటువంటి కార్యక్రమాలు మన వెంకటేశ్వరుల యొక్క మిత్రుడు తన యొక్క గతంలో కూడా మేము వచ్చాం. ఇక తన యొక్క బర్త్డే రోజు ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇట్లానే చేసాం.
రామా ఊరుకోండి.
సో ఇంకా అనేక కార్యక్రమాలు మేము చేస్తామని చెప్పని మాకు అవకాశం ఇచ్చినటువంటి సింహాద్రి అన్నకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
అమ్మా ఉండమ్మా, కొద్దిగా ఇది పోమ్మా. పండు ఆయన కూడా తీసుకురా, అది ఇదేమన్నా ఏమ్మా పో.
నువ్వు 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 ఇటు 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 ఇటు.
నిలబడు, పిల్ల ఆప నిలబడు, పిల్ల ఆప. నిలబడు, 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 పో. పోమ్మా, పో. నిలబడు. తీసుకురామే ఇదే మరి.
అబ్బా లేవబ్బా, ఏమి లేవు, ఏమి లేవు, ఏమి లేవు. అంటే లేవు. రా నువ్వు కూడా. అబ్బా ఏమి లేవు. బుజ్జి రా, ఇంటికి పోదురామ్మా, మళ్ళీ పోదురా. తీసుకో తీసుకో.
సరే.
ఉన్నారు, బడి పోయినారు, సిరిజన్ పల్లె పోయినారు, అదే వాళ్ళకే. మీ ఇద్దరు రానిట. రామ్మా,
అట్లాంటి చెప్తా ఒకట.
ఇట్లాంటి ఇట్లాంటి పిల్లకాయలుగా.
అన్న, కొద్దిగా ఇటు జరగండి నువ్వు కూడా.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం 15 రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.